Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని, ఉండాలని మానుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటుంటున్నాం. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలను విందామా? రండి. ఈ యొక్క దినము దేవాది దేవుడు మనతో మాట్లాడనై ఉంటున్నటువంటి కొన్ని సంగతులను జ్ఞాపకం చేసుకుందాము. దేవునికి మనము ఇష్టలముగా జీవించాలి. ఆయన ఇష్టపడేటువంటి జనాంగముగా మనకి ఉండాలి మనము అని అంటే ఏం చేయాలి అంటే, దేవునికి మనం ఇష్టలంగా ఉండాలి అని అంటే దేవుని వాక్యమే చెప్తుంది, విశ్వాసము లేకుండా ఇష్టులై ఉండుట అసాధ్యము అని దేవుని వాక్యమే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తూ ఉంటాము. అలాగనే విశ్వాసం అంటే ఏంటి అనేటువంటి మాట కూడా అదే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనంలో కూడా మనకు కనపడుతూ ఉంటుంది. చదువుకుందామా మాటను? విశ్వాసము అని అంటే ఏంటి? విశ్వాసము అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. కనుక విశ్వాసము లేకుండా మనము ఒక్కటి అక్కడ ఏదైనా ఉంది అని ఎవరైనా చెప్పారనుకోండి, దాన్ని మనం బ్లైండ్గా నమ్మటమే అది విశ్వాసము. అది అన్ని విషయాల్లో అది పనికిరాదు. కానీ దేవుని విషయంలో మనము నమ్మాలి. దేవుని విషయంలో మనం నమ్మితే అది మనకు నీతిగా ఎంచబడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక మనము విశ్వాసము కలిగి ఉంటే ఆయనకి మనము ఇష్టలంగా ఉంటామని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కనుక మనము విశ్వాసమును కలిగి ఉండాలి. అందుకనే అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటూ ఉంటారు, నేను దేహమందుండునను దేహము విడిచిపెట్టినను ఆయనకి ఇష్టమైనటువంటి కార్యములే చేసేది, ఆయన నామాన్ని మహిమపరుస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆయనకి ఇష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేస్తానని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా మనకి కనబడుతూ ఉంటుంది. కనుక దేవునికి ఇష్టమైన కార్యములు మనం ఎల్లప్పుడూ చేసేవారముగా, దేవుని యందు మనము విశ్వాసం ఉంచువారంగా, మనము దేవుడు మనకిచ్చినటువంటి ఈ దేహముతో దేవునిని మహిమపరిచేవారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఎందుకు దేవునిని దేహముతో మనము మహిమపరచాలి? దేవు దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు ఈ యొక్క దేహముతో చేయాలి అని అంటే మనం మన దేహము మీ సొత్తు మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారు. కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనం ఆ మాటను చదువుతాం. మనము మన సొత్తు కాదు, మనము విలువ పెట్టి కొనబడినటువంటి జనముగా ఉంటున్నాం కనుక మనము ఆ విలువ పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క రక్తము ద్వారా విమోచించబడి విలువ పెట్టి కొనబడిన వారము కనుక మనము మన సొత్తు కాదు, మనము దేవుని వారము కనుక దేవునికి ఇష్టమైన పనులే చేయాలి, దేవునికి ఇష్టంగానే జీవించాలి. ఆయనకి ఇష్టమైన రీతిలోనే మన బ్రతుకును, మన నడకను, మన ఆలోచన సమస్తము ఆయన ఇష్టానికి మనం అప్పగించుకునే వారంగా ఉండాలి. కనుక దేవునిని మనము నమ్మిన వారమైతే, దేవుని యందు మనం విశ్వాసం ఉంచిన వారమైతే మనము ఆ రీతిగా కొనసాగటానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము దేవునికి మనము ఇష్టంగా జీవించాలంటే మొట్టమొదటిగా మనం ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో విశ్వాసం ఉంచినటువంటి ఒక్క వ్యక్తిని, చాలామంది ఉన్నారు, అందరూ కూడా బైబిల్ గ్రంథంలో చాలా వరకు దేవుని యందు విశ్వాసం కలిగిన వారు ఉన్నారు. ఒక్క విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము పదో వచనాన్ని చదువుతూ ఉన్నాను, జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమిదో అధ్యాయం పదో వచనం చూడండి. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంటనే వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేను ఎవనికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని. ఇక్కడ ఒక శతాధిపతిని మనం చూస్తూ ఉంటున్నాము. గమనించినట్లయితే చూడండి, మొదటి వచనాన్ని చదువుకుందాము. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయన వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చే శుద్ధునిగా చేయగలవనెను. అందుకైన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు ఎవరితోనూ ఈ మాట చెప్పొద్దని అక్కడి నుంచి బయలుదేరి కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో చూడండి, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచున్నాడు, ఇంటి ఇంటిలో ఇంతటిలో సారీ ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వానిని స్వస్థపరచెదను, స్వస్థపరచెదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము అని చెప్తూ ఉంటున్నాడు. చూడండి, ఎంత గొప్ప విశ్వాసమో ప్రభు పట్ల శతాధిపతికి. ఒక అధికారి ఒక అధికారి అయి ఉండి నేను నీ ఇంటికి వచ్చి నేను స్వస్థపరిచెదను అని ప్రభువారు చెప్తా అంటున్నాడు. ప్రభా, నీవు నా ఇంటికి వచ్చడానికి రావటానికి నేను అర్హుడని కాదు, ఒక్క మాట మాత్రము సెలవి సరిపోతుంది. ఎందుకనంటే నేను కూడా అధికారంలో ఉన్నవాడినే. నేను ఒకరు రమ్మంటే వస్తారు, ఒకరు పొమ్మంటే పోతారు. అలాగే నా నీ దగ్గరికి వచ్చి నేను నిన్ను రమ్మను లేను, నేను పొమ్మను లేను, కానీ నేను అలాంటి అంటే యోగ్యుడను కాను, అలాంటి పరిస్థితుల్లో నిన్ను రమ్మను లేను, నేను నేను కాదను లేను, నువ్వు ఒక్క మాట సెలవి చాలు, స్వస్థపరచబడతా. అంటే ఆ మాట, ప్రభు ఒక్క మాట సెలవిస్తే, ఇక్కడ ఉండి ఒక్క మాట సెలవిస్తే కార్యము జరుగుతుందని శతాధిపతి విశ్వసించాడు, నమ్మాడు. ఆ విశ్వాసమును బట్టి ప్రభువారు అంటారు, ఇశ్రాయేలీల్లో ఇంతటి విశ్వాసం ఉన్నట్టుగా నేను ఎన్నడూ ఎప్పుడు ఎక్కడ నేను చూడలేదు అని శతాధిపతి విషయంలో మాట్లాడుతూ ఉంటున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని పట్ల విశ్వాసము కనపరచు వారంగా ఉంటే ఆయనకి ఇష్టలముగా జీవిస్తాము. ఆయనకి ఇష్టలంగా జీవించాలంటే మనము విశ్వాసము కలిగి ఉండాలి. అందుకనే మరి ఆ దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని అబ్రహాముకి ఏ విధముగా అయితే ఆ మాట సెలవివ్వబడిందో, ఈ దినాన మనము కూడా దేవుని పట్ల విశ్వాసం ఉంచి దేవునికి ఇష్టలముగా మార్చబడే వారంగా ఉండాలి. మనం దేహంతో దేవుని మహిమపరిచే వారంగా ఉండాలి. ఆయనకి ఇష్టమైనటువంటి కార్యములు మనం ఎల్లప్పుడూ చేసేవారం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మాటను చూస్తాం. ఆయనకి ఇష్టమైనటువంటి కార్యములు నేను ఎల్లప్పుడూ చేసేదను అని చెప్తా ఉంటాడు. దేహం అందుండను, దేహం విడిచిపెట్టినను దేవుని మహిమపరచదనని మాట్లాడుతుంటాడు. ఎందుకంటే ఈ దేహము మనది కాదు, మన దేహము విలువ పెట్టి కొనబడినది. ఈ దేహముతో దేవునిని మహిమపరచాలి, దేవుణ్ణి ఎందు గొప్ప కార్యాలు చేయాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు కార్యములు చేయగలిగిన వారముగా ఉండాలి. కనుక ఇశ్రాయేలీలో ఇంతటి విశ్వాసము నేను ఎన్నడూను ఎప్పుడును ఎవరిలోనూ చూడలేదని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ఆయనకి ఇష్టలంగా ఉండాలంటే మనం విశ్వాసంలో కొనసాగాలి. అంతేకాదు, శతాధిపతికి ఉన్నటువంటి అంత గొప్పటి విశ్వాసము ప్రభుని మనము చూడండి, నేను నిన్ను నా ఇంటికి తీసుకు రమ్మనుటకు నేను యోగ్యుడను కాదు, ఒక్క మాట మాత్రం సెలవి ప్రభు అంటున్నాడు.
ఈ దినాన చాలామంది సేవకులను లేక ఎవరినైనా ఆ, ఏదో అస్తమాటు తోడుకుని పోతూ ఉంటారు. ఆ, రండి, ఈ ప్రార్థన ఉంది, ఆ ప్రార్థన ఉంది, ఆ ప్రార్థన ఉంది, ఈ ప్రార్థన ఉంది, ఈ ప్రార్థన ఉంది, ఒక ఏదో సర్వెంట్ లాగా. అంటే వాళ్ళు గాడ్ సర్వెంట్సే కాదని అనట్లేదు, ఇంకా మరీ ఘోరంగా తీసుకుపోయేవారుగా ఉంటా ఉన్నారు. ఎందుకంటే చూస్తున్నాం కాబట్టి. అలా కాదు, కానీ ఒక్క మాట, మీరు ఇక్కడ ఉండి ప్రార్థన చేయండి మా కొరకు, మేము అక్కడ బలపరచబడతాము. బలపరచబడతామంటే ఆ కార్యం ఏదైతే ఉందో అది జరిగించబడుతుంది అని చెప్పి అలాంటి విశ్వాసముతో మనం ఉన్నట్లయితే దేవుడు తప్పగా ఆ విశ్వాసాన్ని స్థిరపరచువారుగా ఉంటున్నారు. కనుక మనం అందరము కూడా అలాంటి విశ్వాసంలో కొనసాగుదాము. అటు కృపా ధన్యత దేవాది దేవుడు మనకు అనుగ్రహించి నిత్య మహిమలోకి నడుపునుగాక. ఆమేన్. Praise the Lord.